ఇవాళ మనం చెప్పుకోబోయే విద్య గ్రామ దేవతల్ని ఎలా వశం చేసుకోవాలి, ఈ విద్య గురించి దీని గురించి ఇక్కడ చెప్పుకుందాం. ఎవరైతే ఈ గ్రామ దేవతలను వశం చేసుకోవాలనుకుంటుంటారో వారు మేము చెప్పే మంత్రంలో గుర్తుపెట్టుకోండి, మేము చెప్పే మంత్రంలో ఆముఖం అని ఉన్న చోట ఏ గ్రామదేవత పేరైతే ఉంటుందో ఆ గ్రామదేవతని ఆ ఆముఖం అనే దాన్ని తీసేసి అక్కడ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఆ మంత్రంలో ఆముఖం అని ఉన్న చోట మాత్రం మీరు ఎవరైతే మీ ఊర్లో గ్రామదేవత పేరు ఏదుందో ఆ పేరుని అక్కడ మీరు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ సాధనకి నలభై ఒక్క రోజులు, రోజుకు నాలుగు వేల జపం ఉంటుంది. సాధన సమయంలో సాధకుడు తెల్లని వస్త్రములు మాత్రమే ధరించాలని గుర్తుపెట్టుకోండి. జపమాలగా రుద్రాక్షనే వాడాలి. దర్భచాపను ఆసనంగా వాడండి. జపమాలను రుద్రాక్ష వాడండి. అలాగే ఆల్రెడీ మీ దగ్గర జపమాల ఉంటే పర్లేదు, కానీ కొత్తది మీరు తెచ్చుకుంటే అలా తెచ్చుకున్న దాన్ని రాత్రి మొత్తం పాలల్లో నానబెట్టి పొద్దున్నే నీట్గా కడుక్కుని జపానికి వాడుకునేవలసి ఉంటుంది. ఇది ఫస్ట్ స్టార్టింగ్లో తెచ్చుకున్న తర్వాత చేయాల్సిన మొట్టమొదటి పని. ఆ ప్రతిరోజు చేయబడలేదు, జపాలలో వేసి చేయబడలేదు ప్రతిరోజు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మళ్ళా ముందుగా ఈ సాధన చేయాలనుకున్న వ్యక్తులు ముందుగా అక్కడ ఉన్నటువంటి పోతరాజుకి ఒక నిమ్మకాయను సమర్పించి ఆయన అనుమతి తీసుకొని, అయ్యా నేను చేయాలనుకుంటున్నాను, ఇలా చేయాలనుకుంటున్నాను అనేసి అనుమతి తీసుకొని ఒక బెల్లం బొక్క నైవేద్యంగా ఆయనకి పెట్టేసి, గ్రామ దేవతకి వీలైతే ప్రతిరోజు నువ్వెవరినైతే వశం చేసుకోవాలి, ఏ గ్రామ దేవతనైతే వశం చేసుకోవాలనుకుంటుంటావో ఆమెడికి ప్రతిరోజు పూజ చేయాలి. మంచి పుష్పాలతో, ఏ పుష్పాలైనా పర్లేదు, గుగ్గిల ధూపం మాత్రం ఖచ్చితంగా వేయవలసి ఉంటుంది గ్రామ దేవతకి. గుగ్గిలంతో సాంబ్రాణి పనికిరాదు, గుగ్గిల దీపం వేయవలసి ఉంటుంది. గ్రామదేవత సాధనలో ఇది గ్రామదేవత గుడిలోనే కూర్చొని చేయాల్సి ఉంటుంది, గమనించుకో. ఈ సాధన ఆ గుడిలోనే కూర్చొని చేయాల్సి ఉంటుంది అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఈ సాధనలో సాధకుడు కటిక బ్రహ్మచర్యం పాటించవలసి ఉంటుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఈ సాధన జరిగినన్ని రోజులు సాధకుడు స్త్రీలతో మాట్లాడకూడదు. అలా మాట్లాడకుండా ఉండడమే మేలు. తల్లి చెల్లి వీళ్ళతో మాట్లాడినంత మాత్రం తప్పేం లేదు, వీళ్ళతో మాట్లాడుకోవచ్చు. పరస్త్రీలతో చెప్పేది తోబుట్టు నిన్ను పుట్టించిన వాళ్ళతో కాదు, పరస్త్రీలతో మాట్లాడకుండా ఉండడమే మేలు. ఇక వేరే ఏ ఇతర స్త్రీతో ఈ సాధకుడు నలభై ఒక్క రోజులు దీక్షగా ఉండవలసి ఉంటుంది. కాబట్టి మాట్లాడకుండా ఉండడమే మంచిది. వీలైతే స్వయం పాకం చేసుకుని తినండి. ఇంకా ఉత్తమం, మీరు స్వయం పాకం చేసుకుని తింటే ఇంకా ఉత్తమం. లేదు వీలు కానప్పుడు అమ్మ చేతి వంట కూడా తినొచ్చు, అమ్మ చేసి పెట్టింది తినొచ్చు శుభ్రంగా. ఇలా నలభై ఒక్క రోజులు ఎవరైతే కఠిన దీక్షతో సాధన చేస్తారో వాళ్ళకి వాళ్ళ గ్రామదేవత ఎవరైతే ఉన్నదో వాళ్ళకి వినిపించును, ఆ తర్వాత కనిపించునని గుర్తుపెట్టుకోండి. నువ్వు చేసే సాధన తీవ్రతను బట్టే, ఇక్కడ నీ సాధన ఎంత నిష్ఠ అనే దాన్ని బట్టే ఉంటుంది. నీ ఇష్టం వచ్చినట్టు నిష్ఠ లేకుండా సాధన చేస్తే ఎప్పటికీ సిద్ధి కాదని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మేము చెప్పినది చెప్పినట్టు యథాతథంగా పాటించి సిద్ధిని చేసుకోండి మంత్రాన్ని. ఈ సాధన చేసేదానికంటే ముందు ఒక్క లక్ష ఇరవై వేలు పంచాక్షరి జపం చెయ్యండి. ఆ తర్వాత మాత్రమే ఈ సాధనలోకి వెళ్ళండి, గుర్తుపెట్టుకోండి. ఒక్క లక్ష ఇరవై వేలు పంచాక్షరి జపం ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఇలా ఒక్క లక్ష ఇరవై వేలు పంచాక్షరి జపం చేసిన సాధకుడు ఎవరు చేస్తారో ఈ గ్రామ దేవత వశీకరణ సాధనకు అనుమతి పొందినట్లు గుర్తుపెట్టుకోండి. ఇదే ఈ సాధకునికి గురుమంత్రం అనుకోండి, అనుకుని సాధన చేయండి. మంత్రం చెప్తాను వినండి. హ్రీం స్లాం స్లౌం హ్రీం క్లీం గ్రామ అధిష్టాన దేవత ఆముకం హ్రీం శ్రీం వశ్యం కురుకురు రుద్రాయ స్వాహ అనే ఈ మంత్రాన్ని ఇక్కడ నేను చెప్పిన విధంగా యథాతథంగా చేసుకోవాల్సిందిగా యథాతథం చేసుకోండి. ఎట్లంటే అటు చేయకూడదు ఈ మంత్రాన్ని, గుర్తుపెట్టుకోండి నాయనలారా. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఆముఖ మంత్రం చెప్పేటప్పుడు నేను ఆముఖం అన్నాను కదా, ఆ ఆముఖాన్ని తీసేసి మీకు మీ ఊరిది గ్రామదేవత పోలేరమ్మ అయితే ఆ పోలేరమ్మని యాడ్ చేసుకోండి, లేదా భద్రకాళమ్మ అయితే ఆ భద్రకాళమ్మని యాడ్ చేసుకోండి, లేదా మావుళ్ళమ్మ అయితే ఆ మావుళ్ళమ్మని యాడ్ చేసుకోండి. మీ గ్రామ దేవత పేరు ఏదైతే ఉందో ఆ పేరును మాత్రం ఈ ఆముఖం అనే చోట యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని యథాతథంగా నేను ఇక్కడ పైన చెప్పిన మంత్రం అంతా ఒకే విధంగా చదువుకొని ఆముఖం అనే ప్రదేశంలో మాత్రము గ్రామ దేవతను యాడ్ చేసుకోండి. మీ గ్రామంలో ఏ దేవత అయితే ఉందో, ఏ దేవత కోసం అయితే మీరు సాధన చేస్తున్నారో దాన్ని యాడ్ చేసుకోండి. మళ్ళా మళ్ళా ఎందుకు చెప్తున్నా అంటే మీరు పూర్తిగా వీడియో చూసే ఓపిక ఉండదు కనుక. సర్వే జనా సుఖినో భవంతు.